పూర్వం రుద్రవరం అనే గ్రామంలో సదాశివం అనే పేద చేనేత కార్మికుడు ఉండేవాడు. అతనికి ఇద్దరు సంతానం. అతని భార్య పేరు గౌరీ. సదాశివం పుట్టినప్పటి నుండే శివుడంటే ప్రాణం. తనకు బాధ కలిగినా సంతోషం కలిగినా చివరకు తన తినే అన్నం కూడా శివుడు అనుగ్రహిస్తేనే తనకు లభించాయని భావించేవాడు. ఆ షావుకారు ఎన్ని సంవత్సరాలు గడుస్తున్నా సదాశివం నేస్తున్న చీరలకు ఒక్క రూపాయి ధర కూడా పెంచేవాడే కాదు.
అయ్యా షావుకారు గారు, ఎన్నో సంవత్సరాల నుండి నేను నేస్తున్న చీరలకు అదే ధర చెల్లిస్తున్నారు. నా మీద దయ ఉంచి కనీసం ఇప్పటి నుండి అయినా కొంచెం ధర పెంచి ఇవ్వండి. మా బ్రతుకులు చాలా కష్టంగా ఉన్నాయి. సదాశివం, నీకు అసలు ఈ విషయం తెలీదు. అసలు మన ఊరి చేనేత చీరలకి గిరాకీ పూర్తిగా తగ్గిపోయింది. ఏ ఒక్కరూ వచ్చి కొనుక్కోవడం లేదు. నేను కూడా రూపాయి రెండు రూపాయలు లాభం వేసుకుని అమ్ముకుంటున్నాను అంతే. నాకు కూడా మిగిలేది ఏమీ లేదు. నీకు ఒక రూపాయి ఎక్కువ ఇద్దామన్నా కూడా. పిల్లలకు సరైన తిండి పెట్టలేకపోతున్నాను, సరైన బట్టలు ఇవ్వలేకపోతున్నాను. నాకు ఏమీ దిక్కుతోచడం లేదు. అమ్మా పార్వతీమాత, నువ్వైనా చెప్పు తల్లి, నా శివయ్య తండ్రికి నన్ను కరుణించమని. అతని దగ్గర కేవలం దురదృష్టం మాత్రమే ఉంది, కానీ అతను చాలా మంచివాడు. అతని దురదృష్టాన్ని నేను ఇప్పుడు మార్చలేను.
ప్రభు, మీరు ఇవ్వాలనుకోవడం లేదని నాకు అర్థమవుతుంది. మీరు ఇవ్వకూడదు. కానీ ఒక భక్తుణ్ణి ఇంతగా నిర్లక్ష్యం చేయడాన్ని నేను చూడలేను. నేను అతనికి సహాయం చేస్తాను.
పార్వతి, ఎంత ప్రయత్నించినా అతని భవిష్యత్తును మార్చలేరు.
అదే క్షణంలో పార్వతీదేవి ఒక బంగారు కాసులు ఉన్న ఒక మూటని సదాశివం ముందు పడేలా చేస్తుంది. అది వినడానికి ఎంతో వినసొంపుగా ఉంటుంది.
తత్పురుషాయ విద్మహి మహాదేవాయ ధీమహి తన్నో మృత్య ప్రచోదయాత్. ఈశానః సర్వ విద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే హస్తు సదా శివోం.
ఆ శ్లోకానికి మైమరిచిపోయి కళ్ళు మూసుకుని పరమేశ్వరుని స్మరిస్తూ ఆ మూట దాటి ముందుకు వెళ్ళిపోతాడు సదాశివం. స్వామి, అతనికి నేను మరో విధంగా సహాయం చేస్తాను.
అమ్మా పదండి, నేను తీసుకువెళ్తాను. నేను అటువైపే వెళ్తున్నాను.
సదాశివం ఆ వృద్ధ మహిళ సామాన్లు ఉన్న మూటను తన తలపై ఎత్తుకుని శివాలయం వైపు తీసుకుని వెళ్తాడు.
నాకు అడగ్గానే సహాయం చేశావు. ఇదిగో ఈ బంగారు నాణాన్ని నీ వద్ద ఉంచుకో.
ఒక చెరువులో గట్టు దగ్గర ఒక చేప నీటిపై తేలుతూ ఉంటుంది.
ఆహా, ఎంత దగ్గరగా వెళ్తుంది ఈ చేప! దీన్ని ఈరోజు ఇంటికి తీసుకువెళ్తే నా కుటుంబం అంతా సంతోషంగా తింటారు.
అప్పటి వరకు పైన తేలుతున్న చేప ఒక్కసారిగా నీటి లోపలికి వెళ్ళిపోతుంది. సదాశివం దాచిపెట్టుకున్న ఆ బంగారు నాణెం ఆ చెరువులోకి జారిపోతుంది. ఇంటికి వెళ్ళిన తన భార్యకు ఆ వృద్ధ మహిళ ఇచ్చిన బంగారు నాణాన్ని చూపించాలని అనుకుంటాడు. తీరా చూస్తే ఆ బంగారు నాణెం కనిపించదు. అతను ఇలా ఎన్నాళ్ళు కష్టపడుతూ ఉంటాడు? మీరైనా ఒక మార్గం చెప్పండి.
మనం చేసే కృషే మన ఫలితాలను నిర్ణయిస్తుంది. దీనిని అనుసరించి అతనికి తగిన సహాయం చెయ్యి. అప్పుడు చూడు ఏం జరుగుతుందో పార్వతి.
అర్థమైంది స్వామి.
సదాశివం, ఇది మీరు స్వహస్తాలతో నేసిన చీరే కదా? ఇది చాలా అద్భుతంగా ఉంది. ఈ చీర ఎవరు నేసారా అని ఆరా తీయగా చివరికి చెప్పలేక చెప్పలేక మీ షావుకారు నీ పేరు చెప్పాడు. ఈ చీర చాలా అద్భుతంగా ఉంది. అందుకోసం నీ కష్టాన్ని మెచ్చి నీకు ఈ ధనాన్ని ఇస్తున్నాను, తీసుకో. మీరు ఈ వారంలో పది చీరలు తయారు చేసి నాతో పాటు మా గ్రామానికి రండి. నీవే దగ్గరుండి చూడు ఏమవుతుందో.
ఆ రోజు రాత్రి నుండే చీరలు నేయడం ప్రారంభిస్తాడు. వారం రోజులు ఏకదాటిగా చీరలు తయారు చేస్తాడు. వారం రోజులు గడిచిపోతాయి. ఎనిమిదవ రోజు ఉదయాన్నే ఆ మహిళ తిరిగి సదాశివం ఇంటికి వస్తుంది.
అమ్మా, ఇంత ఉదయాన్నే వచ్చారు, ఏమైంది?
మనం ఉదయాన్నే వెళ్తేనే కదా మా ఊరి సంతకు వెళ్ళి మంచి ధరకు అమ్ముకోవచ్చు. నువ్వు తయారు చేసిన చీరలు తీసుకుని ఇప్పుడే బయలుదేరు.
సదాశివం ఆ మహిళ ఇద్దరూ కలిసి సదాశివం తయారు చేసిన చీరలతో బయలుదేరతారు. కొంతసేపటికి దుర్గాపురం అనే గ్రామానికి చేరుకుంటారు.
సదాశివం, ఇక్కడే ఆగు. మనం చీరలు విక్రయించవలసిన ప్రదేశం ఇదే. నువ్వు తెచ్చిన చీరలన్నీ పరిచి ఇక్కడే కూర్చో. నేనిక్కడే ఉంటాను.
ఆ మహిళ చెప్పినట్టే తాను తయారు చేసిన చీరలన్నీ విప్పి ఆ ప్రదేశంలో పరుస్తాడు. కొంతసేపటికి ఆ గ్రామంలో వారు వచ్చి ఈ చీరలు చూసి,
అబ్బా, ఎంత మంచి చీరలు! ఇలాంటి చీరలు ఎప్పుడూ ఎక్కడా చూడలేదు.
అవును నిజమే, నేను కూడా ఎప్పుడూ ఎక్కడా చూడలేదు. నాకు రెండు చీరలు కావాలి.
నాకు కూడా ఒక మూడు చీరలు. నాకు ఆ ఆకుపచ్చ రంగు చీర కావాలి.
అలా అక్కడ ఉన్న చీరలన్నీ అమ్ముడైపోతాయి. కానీ ఎరుపు రంగు చీర మాత్రం పక్కన పెడతాడు సదాశివం.
ఆ ఎరుపు రంగు చీర నాకు కావాలి. లేదండి, ఇది ఒకరి కోసం దాచిన చీర. సరే, నాకు కూడా అలాంటి చీరలే ఒక నాలుగు తీసుకురా. నాకు కూడా ఒక మూడు చీరలు కావాలి. నాకు కూడా ఒక మూడు చీరలు.
నాకు కూడా ఒక రెండు చీరలు.
తప్పకుండా వారం రోజుల్లో మీకు కావలసిన చీరలు నేను ఇక్కడికే తీసుకువస్తాను.
అలా ఊరిలో వారందరూ చీరలు కావాలని సదాశివాన్ని అభ్యర్థిస్తారు. ఒక్కసారిగా అంత డబ్బు చూసి సదాశివానికి కళ్ళు చెమర్స్తాయి. ఒకసారి ఆ మహిళ వైపు పక్కకి తిరిగి చూస్తాడు. కానీ ఆ మహిళ దగ్గరలో ఉన్న ఒక దుర్గమ్మ గుడిలోకి వెళ్తుంది. సదాశివం కూడా ఆమె కోసం దాచిన ఎరుపు రంగు చీర పట్టుకుని ఆ గుడి వైపు వెళ్తాడు. తీరా ఆ గుడిలో చూస్తే ఆ మహిళ కనిపించదు. అమ్మవారి విగ్రహం ఒక దివ్య తేజస్సుతో వెలిగిపోతూ ఉంటుంది. అప్పుడు తనతో పాటు వచ్చింది ఎవరో సదాశివానికి అర్థమవుతుంది.
అమ్మా పరమేశ్వరి, జగదీశ్వరి, జగద్రక్షకి, నన్ను కరుణించడానికి పరమేశ్వరుడే నిన్ను పంపించాడా తల్లి? నా జన్మ ధన్యమైపోయింది
అని చెప్పి ఆనంద బాష్పాలతో ఆ ఎరుపు రంగు చీరను అమ్మవారి ముందు ఉంచి ఆనందంతో ఇంటికి వెళ్ళిపోతాడు. అమ్మవారు సదాశివం ఇచ్చిన ఎరుపు రంగు చీరను చూపిస్తూ పరమేశ్వరుడితో ఇలా అంటుంది.
మీ భక్తుడు నాకు ఒక అద్భుతమైన కానుకను ఇచ్చాడు. అతని నైపుణ్యం అమోఘం.
పరమేశ్వరుడు పార్వతీదేవి వైపు చూసి మృదువుగా నవ్వాడు.
పార్వతి, నీ సహనం, నా భక్తులపై నీకున్న ప్రేమ ఎంతో గొప్పది. నీవు సదాశివానికి సహాయం చేసేందుకు ఎన్నో మార్గాలు ప్రయత్నించావు. కానీ సదాశివం తన కృషి పట్టుదలతో, భక్తితో, నీ సహాయంతో తన జీవితాన్ని మార్చుకున్నాడు.
ఈ ప్రపంచంలో ఎవరికైనా నిజమైన విజయాన్ని అందించేది కేవలం తమ శ్రమ మాత్రమే. మనం భక్తులకు మార్గం చూపించగలం, కానీ మార్పు తెచ్చుకోవాల్సింది వారే. సదాశివం తన కృషితో తన జీవితాన్ని మార్చుకున్నాడు. అతను తన నైపుణ్యాన్ని గుర్తించి దాన్ని సద్వినియోగం చేసుకున్నాడు.
స్వామి, ఇది అందరికీ ఒక గొప్ప సందేశం. మనుషులు నమ్మకం, శ్రమ, ధైర్యంతో ముందుకు సాగితే దేవుని ఆశీస్సులు వారితో తోడుగా ఉంటాయి.
నిజమే పార్వతి, నమ్మకం, కృషి, సహనం ఉంటే ఎలాంటి దురదృష్టమైనా అదృష్టంగా మారుతుంది. సదాశివం ఇప్పుడు తన నైపుణ్యానికి, శ్రమకి తగిన ఫలితాన్ని అందుకున్నాడు. అతని భవిష్యత్తు ఇకపై ప్రకాశవంతంగా ఉంటుంది.
అలా పరమేశ్వరుడు చెప్పిన మాటలు అక్షరాలా నిజమయ్యాయి. సదాశివం కష్టపడుతూ తన నైపుణ్యాన్ని మరింత మెరుగుపరిచి తన కుటుంబానికి మంచి జీవితం కల్పించాడు. అతని శ్రమకు తగిన ఫలితం దొరికింది. ఆ రోజు నుండి అతని ఇంట్లో ఎప్పుడూ ఆనందం అలరారింది. సదాశివం తను పొందిన శివకృపను ఎల్లప్పుడూ గుర్తించుకుని శివుణ్ణి మరింత భక్తితో పూజిస్తూ ఉన్నాడు.
ఈ కథ మన అందరికీ ఒక గొప్ప పాఠాన్ని నేర్పుతుంది. మనం చేసే పనే మన జీవితాన్ని మార్చగలదు. దైవభక్తితో పాటు కృషి కూడా తప్పనిసరి. శ్రమిస్తే మాత్రమే ఫలితం లభిస్తుంది. మన జీవితంలో ఎంత కష్టాలొచ్చినా ధైర్యంగా నిలిచి భక్తితో, కృషితో ముందుకు సాగితే దైవం మనకు మార్గం చూపుతాడు. Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya. నమ పార్వతీపతయే, Har Har Mahadev శంభో శంకర. ఈ కథ మీకు నచ్చినట్టయితే Om Namah Shivaya అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అనుభవాలను కామెంట్ రూపంలో మాతో షేర్ చేయండి. మరిన్ని మంచి కథలతో ప్రతివారం మీ ముందుకు వస్తుంది మీ aaradhya tales.
మరిన్ని మంచి కథల కోసం ఆరాధ్య టేల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో షేర్ చేయండి. మీ aaradhya tales.